ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త టాలీవుడ్ యంగ్ స్టార్ హీరో అరెస్ట్, వెలుగులోకి సంచలన నిజాలు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. ఆ వివరాలు అనేది వీడియో రూపంలో చెప్తానండి. వీడియోని పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. ఇంకా ఎవరైనా సరే మీలో సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో చూసినట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి. దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరికీ కూడా రీచ్ చేసిన వారు అవుతాం మనం. టాలీవుడ్ హీరో గొడవ రోజు రోజుకు మలుపు తిరుగుతుంది. అంతేకాదు కేసులు, ప్రెస్ మీట్ల పర్వం కొనసాగుతుంది. అంతేకాదు గత కొద్ది రోజుల నుండి తనని ప్రేమించి పెళ్లి చేసుకుంటానని చెప్పి మోసం చేశాడని రాజ్ తరుణ్ పై లావణ్య అనేటువంటి యువతి కేసు పెట్టింది. అంతేకాకుండా మరో హీరోయిన్తో రాజ్ తరుణ్ రిలేషన్లో ఉన్నాడంటూ రాజ్ తరుణ్ పై తీవ్ర ఆరోపణలు చేసింది. వీటిపైన రాజ్ తరుణ్ కూడా రియాక్ట్ అయ్యారు. అవన్నీ కూడా అబద్ధాలని కొట్టిపారేశారు. అంతేకాదు లావణ్య డ్రగ్స్ వాడుతూ వేరే వాళ్ళతో రిలేషన్లో ఉండేదని తెలిపాడు. అయితే ఈ ఇష్యూలో హీరోయిన్ మాల్వి మల్హోత్రా పేరు తెర మీదకి రావడంతో బాగా వైరల్ అయింది. దీంతో కొన్ని రోజుల క్రితమే మాల్వి మల్హోత్రా లావణ్యపై ఫిర్యాదు చేసింది. ఇక ఇటీవల లావణ్య ప్రెస్ మీట్లో మరీ రాజ్ తరుణ్ మాల్వి మల్హోత్రా పెళ్లి చేసుకోబోతున్నారని, మాల్వి హిమాచల్ ప్రదేశ్లో పొలిటికల్ ఫ్యామిలీకి చెందిందని, తనని చంపేస్తానని బెదిరించారని ఆరోపణలు చేసింది. దీంతో తాజాగా లావణ్యపై నటి మాల్వి మల్హోత్రా ఫిలింనగర్లో పోలీసులు ఫిర్యాదు చేసింది. హీరోయిన్ మాల్వి మల్హోత్రా రాజ్ తరుణ్ లవర్ ఆ లావణ్యపై ఫిర్యాదు చేసింది. తనపై తప్పుడు ప్రచారం చేసిందని, లావణ్య చేసినవన్నీ అబద్ధాలని ఆరోపణలు అని, తననే నా సోదరుడికి అనుచిత సందేశాలు పంపుతుందంటూ ఫిర్యాదు చేసింది. మల్హోత్రా ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకున్న ఆ ఫిలింనగర్ పోలీసులు దర్యాప్తు చేప చేస్తున్నారు. మరి ఈ కేసులో లావణ్య ఎలా స్పందిస్తారో చూడాలి. ఇప్పటికే నర్సింగ్ పోలీసులు మాల్వి పై ఫిర్యాదు చేసి లావణ్య మరోసారి కొన్ని ఆధారాలు స్క్రీన్ షాట్తో ఫిర్యాదు చేసింది. మాల్వి మల్హోత్రా రాజ్ తరుణ్ కలిసి తిరగబడ్డారు ఆ స్వామి మూవీలో యాక్ట్ చేశారు. ఈ మూవీలో జూలై పంతొమ్మిదిన రిలీజ్ అవ్వాల్సి ఉండగా ఘటనతో వాయిదా పడేలా కనిపిస్తుంది. మరి చూడాలి మరి వీరి గొడవ ఎంతవరకు దారి తీస్తుంది. లావణ్య తనకు ఆపరేషన్ చేయించాడని రాజ్ తరుణ్కు ఆ వీడియోలు కావచ్చు, ఏదైతే ఆధారాలు చూపెట్టే ప్రయత్నం ఊహించని విధంగా.